శ్రీరామకృష్ణ దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. అనారోగ్యం నుంచి కోలుకోవటానికై జూన్ 20, 1899న స్వామీజీ తన పాశ్చాత్య భక్తుల సోదర శిష్యులతో కలిసి విదేశాలకు బయలుదేరారు. మళ్ళా బేలూరు మఠానికి డిసెంబర్ 1900లో వచ్చారు. అప్పటికి ఆయన ఆరోగ్యం బాగాలేదు. తను ఎక్కువ కాలం జీవించనని ఆయనకు తెలుసు. అందుకని రామకృష్ణ మఠ మిషన్ల సర్వాధ్యక్ష పదవికి రాజీనామా చేసి బ్రహ్మానంద స్వామిని మఠాధ్యక్షునిగా చేశారు. ఆ తర్వాత దాదాపు 2 దశాబ్దాలు తన అంతిమ గడియ వరకు బ్రహ్మానంద స్వామి ఆ ఉన్నత పదవిని సమర్థవంతంగా నిర్వహించారు. వివేకానంద బ్రహ్మానందుల సంబంధము విచిత్రంగా ఉండేది. ఇరువురు శ్రీరామకృష్ణుల దివ్యకార్యం నెరవేర్చ ఉద్భవించిన నిత్యసిద్ధులే. ఈశ్వరకోటికి చెందిన వారే. వారిద్దరూ పాఠశాల రోజుల నుండి ఒకరికొకరు తెలుసు. ఇద్దరి మధ్య పరస్పర విశ్వాసము, అవగాహన ఉండేవి. వివేకానందుని పెంపుడు జంతువులు బ్రహ్మానందుని పూల మొక్కలను, కూరగాయల మొక్కలను తీసివేసి పాడు చేసినప్పుడు వారిద్దరి మధ్య పసిబాలుర వలె జరిగే వాగ్యుద్ధము ఎంత తీవ్రంగా జరిగిందంటే చూసేవారికి వింతగా అనిపించేది. ప్రతిరోజు మఠంలోని ప్రతి స్వామి తెల్లవారుజామున దేవాలయానికి వచ్చి ధ్యానం చేయాలని, ఆ విధంగా చేయని వారికి ఆ రోజు మఠంలో భోజనమీయబడదని, బయటకు వెళ్ళి భిక్ష తెచ్చుకోవాలని వివేకానంద స్వామి ఒక నియమం ఏర్పరిచారు. ఒకరోజు బ్రహ్మానంద స్వామి ఇంకా కొంతమంది స్వాములు దేవాలయంలో లేరని వివేకానంద స్వామి గమనించారు. వాళ్ళకు తాను విధించిన నియమము గురించి గుర్తు చేసి వారు ఈ విధంగా భిక్ష తెచ్చుకోవడం చూడలేక ఆయన కలకత్తా వెళ్ళిపోయారు. ఆ మర్నాడు మఠానికి రాగానే బ్రహ్మానంద స్వామికి పక్కన గ్రామంలో సంపన్న వ్యాపారస్తుని ఇంట చక్కటి విందు భోజనము అమిరిందని విని స్వామీజీ ఎంతో సంతోషించారు. 1902లో జరిగిన ఒక సంఘటన శరత్చంద్ర చక్రవర్తి ఈ విధంగా తెలియజేశారు. శరత్ ఆ ముందర రోజు రాత్రి అంతా స్వామీజీ గదిలోనే ఉన్నారు. తెల్లవారుజామున 4 గంటలకు స్వామీజీ అతన్ని లేపి, లే, వెళ్ళి వెంటనే గంట మ్రోగించు, బ్రహ్మచారులను స్వాములను నిద్ర నుంచి మేల్కొల్పు అన్నారు. స్వామీజీ ఆదేశానుసారము శిష్యుడు గంట మ్రోగించాడు. స్వామీజీలు హడావిడిగా లేచి ముఖాలు కడుక్కొని ధ్యాన నిమిత్తము దేవాలయానికి వెళ్ళారు. స్వామీజీ ఆదేశం ప్రకారం శరత్ బ్రహ్మానంద స్వామి గది వద్ద గంట చాలా గట్టిగా మ్రోగించాడు. దానితో బ్రహ్మానంద స్వామి, ఈ బెంగాల్ బంగ్లాదేశ్ దేశస్థుడైన శరత్ మమ్మల్ని మఠంలో ఉండనీయడు అని వ్యాఖ్యానించారు. ఈ మాటలు శిష్యుడు స్వామీజీకి తెలపగానే ఆయన మంచిది, బాగా అన్నాడు అని హృదయపూర్వకంగా మందహాసం చేశారు. జై శ్రీరామకృష్ణ.